అక్కినేని వారి ఇంట పెళ్లి బాజాలు మోగాయి. అక్కినేని వారి అబ్బాయి అఖిల్ అక్కినేని ఒక ఇంటివాడు అయ్యాడు. తను ప్రేమించిన జైనబ్తో లాస్ట్ ఇయర్ నవంబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్న అఖిల్ జూన్ 6న ఫ్యామిలీ అండ్ అతి కొద్ది మంది సమక్షంలో పెళ్లి జరిగింది. అఖిల్ జైనబ్ల ఫోటోలు ప్రస్తుతం ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నాగార్జున గారు కొడుకు పెళ్లి అయిన సందర్భంగా మీ బ్లెస్సింగ్స్ కావాలి అని ఫొటోస్ షేర్ చేశారు. అయితే నిన్న ఉదయం నుండి అందరూ ఫొటోస్ కోసం వెయిట్ చేశారు. నాగార్జున గారు షేర్ చేసిన ఫొటోస్ చాలా బాగున్నప్పటికీ ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేశాయి. నాగార్జున గారు ఏంటి, అఖిల్ పెళ్ళి ఇలా చేయటం ఏంటి అని చర్చ జరిగింది. మొన్న మొన్న జరిగిన చైతన్య వెడ్డింగ్ ఎంత సాంప్రదాయంగా జరిగింది, ట్రెడిషనల్ వేలో జరిగింది, అందరికీ తెలుసు. మరి అఖిల్ పెళ్ళికి ఏమైంది? అమ్మాయి వేరే కమ్యూనిటీ అయినా ఏదో ఒక పద్ధతి చూస్ చేసుకుని ఉంటే బాగుండేది అని అనిపించింది అందరికీ. ఇక జైనబ్ బ్రైడల్ లుక్ అయితే పెళ్లి కూతురిలాగా అస్సలే లేదు, అస్సలే లేదు అని కామెంట్స్ వస్తున్నాయి. అంతేకాకుండా కనీసం నుదుటిన బాసికం కూడా లేకుండా పెళ్లి చేసుకున్నారు. అది వాళ్ళకి నచ్చినప్పటికీ జనానికి నచ్చలేదు. ఇది ఏం పెళ్ళి అని అనుకుంటున్నారు. నాగార్జున గారు అఖిల్ పెళ్ళి ఏ రేంజ్లో చేస్తారో అనుకున్న వారి అందరికీ ఈ పెళ్లి డిసప్పాయింట్ చేసింది. ఏది ఏమైనా ఇద్దరు కలిసి కలకాలం హ్యాపీగా ఉంటే చాలు, కలకాలం హ్యాపీగా ఉంటే చాలని కోరుకుంటున్నారు. మరి దీనిపై మీ స్పందన ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను.